అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Telugu YouTube channel. నేను కుటుంబరావుని. ఎలుకలతో ప్రమాదం పొంచి ఉంది. అది ఇంట్లో కానీ, కారులో కానీ, మోటార్ సైకిల్లో కానీ, పొలాల్లో కానీ ఎక్కడైనా సరే ఎలుక వల్ల ప్రజలకు చాలా ప్రమాదం పొంచి ఉంది. ఆ వివరాలు ఏదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియో చూస్తున్న వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా లైక్ అనేది చాలా ముఖ్యం కాబట్టి మీరు చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ తప్పనిసరిగా లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్దాం. కారు ఉంటే ప్రతి ఒక్కరి కల. చిన్న కారైనా కొనుక్కొని హాయిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలని అందరూ అనుకుంటారు. అయితే లక్షలు పోసి కొనుక్కున్న కార్లకు చిన్న చిన్న కారణాల వల్ల పెద్ద పెద్ద ఇబ్బందులు వస్తాయి. ప్రమాదం సంగతి అటుంచితే ఎలుకల వల్ల కార్లకు పెద్ద డేంజర్ ఉండేదని మీకు. సాధారణంగా వర్షాకాలం, శీతాకాలంలో కార్లు ఓనర్లకు ఎలుకల బెడద ఎక్కువగా ఉంటుంది. బయటి వాతావరణం చల్లబడటం వలన ఇంజన్ నుండి వచ్చే వెచ్చదనం కోసం అవి కారు అడుగు భాగానికి చేరుతాయి. అంతటితో ఆగకుండా ఇంజన్ చల్లబడే కొద్దీ అవి ఇంజన్ లోపలికి చేరుకుని అలా కారులో దూరిన ఎలుకలు వైరింగు మరియు పైప్ లైన్లను కట్ చేసే ప్రమాదం ఉంటుంది. తద్వారా కార్లలో షార్ట్ సర్క్యూట్ జరిగి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఇక రేడియేటర్, వాటర్ పైపులు, ఇంజన్ ఆయిల్కి సప్లై చేసే పైపులను కొరికివేయటం వలన కార్లు, ఇంజన్లు సీజ్ అయ్యే ప్రమాదం లేకపోలేదు. అంతేకాకుండా ఎలుకలు ఏసీ పైపులను కొరికేయటం, సీట్లను చించివేయటం ఇంకా అనేక సమస్యలు సృష్టిస్తాయి. అది కాక కారులో దుర్వాసన కలిగిస్తాయి. ఈ సమస్యలు పోవాలంటే కార్లలో ర్యాట్ స్ప్రేని వాడటం ఉత్తమం. ఈ ర్యాట్ స్ప్రేలు వాడటం వల్ల కారులో ఎలుకలు చేరకుండా నివారించవచ్చు. ర్యాట్ స్ప్రేని ఒకసారి స్ప్రే చేస్తే సుమారు 4-6 నెలల పాటు కారులోనికి ఎలుకలు రాకుండా నివారించవచ్చు. అంతేకాదు, ఎలుకలు ఇంట్లో ఉండే అనేక రకాలైన మరి ఇంట్లో ఉన్న అందరి వస్త్రాలను కొరికివేయటం, పంట పొలాల్లోనేమో మరి నోటుకొచ్చిన ధాన్యాన్ని తినివేయటం, ఇలాగా అనేక ప్రమాదాలు ఎలుకల వల్ల మనుషులకు పొంచి ఉంది. కనుక చాకచక్యంగా ఎలుకలు నివారించడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతలు తీసుకొని మీ ఇంట్లో వస్తువులను కాపాడుకోండి. ఇది నేటి వీడియో. మరి ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.